శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర అయోధ్య పూజ అక్షింతల మహా శోభాయాత్ర కార్యక్రమానికి గ్రామస్తులు మరి
జై శ్రీరామ్! జై శ్రీరామ్!
Kalyan Mangal.
Hello, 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 1, 2, 3, hello.
Arun, Arun.
జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ.
రామ రామ జయ సీతారామ, రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారామ.
రాముడు ధర్మానికి నిలువెత్తి రూపం. అందుకే ప్రతి గ్రామంలో హనుమాన్ మందిరం ఉంది, రామభక్త హనుమాన్ మందిరం ఉంది, శ్రీరామచంద్రుని ఆలయం ఉంది. మన గ్రామంలోనే కాదు, దేశమంతా శ్రీరాముని ఆలయాలు ఉన్నాయి. ఆ రామచంద్రుడు ఈ భారతదేశాన్ని పరిపాలించిండు. రామరాజ్యం అంటాం. అంటే రామరాజ్యం ఎప్పుడు మాట్లాడినా ఈ దేశం రామరాజ్యం కావాలని కోరుకుంటాం. అంటే రామరాజ్యం ఎంత సుభిక్షంగా ఉండేదో. అయితే ఈరోజు మనం అయోధ్యలో శ్రీ బాలరామచంద్రుణ్ణి స్పర్శించినటువంటి, అంటే బాలరామచంద్రుణ్ణి పూజించినటువంటి అక్షంతలను మనకు మన ప్రతి గ్రామానికి పంపడం జరిగింది. ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి హిందూ గృహానికి ఆ రామచంద్రుడిని పూజించినటువంటి అక్షంతలు చేర్చడం అనే బాధ్యతను అయోధ్య శ్రీరామ క్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. సో దీనిలో భాగంగా ఏం చేశారంటే రాష్ట్ర స్థాయిలో కమిటీలు ఏర్పాటు చేసి ఆ తర్వాత జిల్లా స్థాయిలో డిసెంబర్ 17 రోజు మన జిల్లాలో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, ఎన్ని కుటుంబాలకు మనం ఏ విధంగా యోజన చేయాలని చెప్పేసి 17 రోజు జిల్లాలో చేశాం. ఆ తర్వాత 18 నుండి 23 వరకు అన్ని మండలాల్లో కూడా మండల స్థాయి అయోధ్య శ్రీరామ క్షేత్ర ట్రస్టును నియమించుకొని మళ్ళీ ఆ మండలంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయి, ఎన్ని హిందూ కుటుంబాలు ఉన్నాయి, ఎన్ని కుటుంబాలకు ఆ రాముని యొక్క అక్షంతలు చేర్చాలనే దాని మీద యోజన చేయడం జరిగింది. అన్ని గ్రామాల్లో నేటి వరకు అయోధ్య రాముని అక్షంతలు చేర్చడం కోసం అన్ని గ్రామంలో సన్నాహక సమావేశాలు ఏర్పాటు చేసుకొని ప్రతి ఇంటికి బొట్టు పెట్టుకునే ప్రతి హిందువుకి రాముడు అంటే ఆత్మాభిమానం, రామాయణం అంటే ఆత్మాభిమానం కాబట్టి ప్రతి ఇంటికి ఆ రాముని యొక్క అక్షంతలు చేర్చాలని చెప్పేసి మన దేశంలో ఉన్న సాధు సంతుల యొక్క నిర్ణయం. దానిలో భాగంగా ఈరోజు మనం మన మండలంకి సంబంధించిన అన్ని గ్రామాల కలశాలను, శ్రీరామచంద్రుని యొక్క పరమ పవిత్ర అక్షంతలను మన గ్రామంలో ఊరేగింపు చేయడం జరిగింది, శోభాయాత్ర చేయడం జరిగింది. శోభాయమానంగా శ్రీరామ జయరామ ఆయనను స్మరిస్తూ ఊరంతా తిరిగి రావడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే మన గ్రామంలో ఉన్న ప్రతి వ్యక్తికి ఆ అయోధ్య నుండి రామచంద్రుని అక్షంతలు మన గ్రామానికి చేరుకున్నాయి. రేపు జనవరి 1 నుండి జనవరి 15 వరకు జన జాగరణలో భాగంగా మన ఇంటికి ఆ రామచంద్రుని అక్షంతలు వస్తున్నాయని చెప్పి సందేశాన్ని మనం ఈరోజు ఆల్రెడీ ఇచ్చేసాం. మరి మన గ్రామంలో దాదాపు 2000 పైగా కుటుంబాలు ఉన్నాయి. 2000 పైగా కుటుంబాలను ఈ జనవరి 1 నుండి జనవరి 15 వరకు ప్రతి ఇంటికి మనం రామచంద్రుని అక్షంతలు చేర్చబోతున్నాం. వాళ్ళు నిర్ణయం చేశారు, ఈ అక్షంతలు చేర్చేటప్పుడు ప్రతి ఇంటికి వెళ్ళిన తర్వాత ఎన్ని ఇవ్వాలి, పిడికెడు ఇవ్వాలి, దోసెడు ఇవ్వాలి కాదు. ఇక్కడ ముద్ర మన ఉన్న 5 వేళ్లలో చిటికన వేలు చూపుడు వేలు కాకుండా మిగతా మూడు వేళ్ళు కదిపితే ఏదైతే ఉందో దీన్ని మృగముద్ర అంటారు. ఈ మృగముద్ర ద్వారా ఇచ్చినప్పుడు మాత్రమే దాని యొక్క పవిత్రత అనేది చేరుతుందట. సో మనం కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఇలా మృగముద్రలో ప్రతి ఇంటికి అక్షంతలు చేరుస్తాం. దాంతోపాటు మనం నిర్మించుకున్న భవ్య రామ మందిరం యొక్క చిత్రపటాన్ని ఇస్తాం. దాంతోపాటు ఆ శ్రీరామచంద్రుని యొక్క మందిర పవిత్రతను తెలిపేటటువంటి ఒక కరపత్రాన్ని ప్రతి ఇంటికి చేర్చుతాం. ఈ చేర్చే క్రమంలో మనం ప్రతి ఇంటికి జనవరి 15 నాటికి ప్రతి ఇంటికి చేర్చాలి కాబట్టి దానికి సంబంధించిన యోజన మన గ్రామంలో ఉన్న పెద్ద మనుషులందరం కూర్చొని దీనికి సంబంధించి యోజన చేస్తాం. ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, ఎలా చేస్తాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
राम राम जय सीता राम, राम राम जय राजा राम, राम राम जय सीता राम।
అటువంటి అక్షంతలు అయోధ్య రాముని నుండి ఇంటికి చేర్చడంలో మనం వారధిగా పనిచేస్తున్నాం, మధ్యలో పనిచేస్తున్నాం. కాబట్టి మనం పవిత్రంగా శుభ్రవేష ధరించి చక్కని వస్త్రధారణతో శుభ్రంగా స్నానం చేసి చెప్పులు ధరించకుండా ప్రతి ఇంటికి వెళ్ళి మనం అక్షంతలు ఇస్తాం. అక్షంతలు ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా ఈ మృగముద్ర అనేది ఫాలో అవుతాం. వెళ్ళినప్పుడు ప్రతి ఇంటి దగ్గర ఎక్కడా కానీ సెల్ఫులు దిగడం కానీ, హాస్యం చేయడం కానీ, జోక్స్ చేయడం కానీ, ఇక్కడ దైవ కార్యం కాబట్టి దాని యొక్క పవిత్రతను మనమందరం కాపాడే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. ఇలా జనవరి 1 నుండి జనవరి 15 దాకా ప్రతి ఇంటికి అక్షంతలు చేర్చిన తర్వాత మళ్ళీ ఒకసారి మన గ్రామంలో ఉన్న అందరం కలిసి మళ్ళీ ఒకసారి యోజన చేస్తాం. ఏంటా యోజన అంటే, 500 సంవత్సరాలుగా కొన్ని లక్షల మంది తమ ప్రాణాలు కోల్పోయినారు. దేశమంతా శరీరం అయితే అందులో గుండె అయోధ్య. ఎందుకంటే రాముడు అయోధ్యలోనే పుట్టిండు, అయోధ్య కేంద్రంగానే ఈ దేశాన్ని పరిపాలించిండు. కాబట్టి ఆ గుండె స్థానంలో ఈ రోజు రామచంద్రుని యొక్క పరమ పవిత్రమైనటువంటి దేవాలయాన్ని నిర్మించుకొని అక్కడ జనవరి 22 రోజున శ్రీరామచంద్రుని ప్రాణ ప్రతిష్టాపన జరుగుతుంది. కాబట్టి మనమందరం కూడా మన గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ మనకు దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి ఆ రోజు మధ్యాహ్నం ఉదయం 11 గంటల నుంచి 12 గంటల వరకు శ్రీరామనామస్మరణ చేస్తాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే విజయ తారక మంత్రాన్ని స్మరిస్తాం. హనుమాన్ చాలీసా పారాయణం చేస్తాం. శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పారాయణం చేస్తాం. పారాయణం 12 గంటల వరకు చేసిన తర్వాత అక్కడ మధ్యాహ్నం ఖచ్చితమైన 12 గంటల సమయాన శ్రీరామచంద్రునికి ప్రాణ ప్రతిష్టాపన జరుగుతుంది. అది మన గ్రామంలో మన అనుకూలతను బట్టి లైవ్ గా చూస్తాం. మన దేవాలయాల్లో కానీ, మన దగ్గర ఉన్నటువంటి మొబైల్స్ లో కానీ, అవసరమైతే టీవీలు ఏర్పాటు చేసుకొని అనుకూలతను బట్టి చూసి స్థానికంగా ఉన్న పండితులతోటి అర్చనలు కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత మన ఇంటి నుండి తీసుకొచ్చిన ప్రసాదం కానీ, లేకపోతే దేవాలయాల కేంద్రంగా మనమందరం మనిషికో చేసి అన్న ప్రసాదాలు కానీ మనకు కలిగినంత, ఏది ఖచ్చితం కాదు, పూర్తి చేసుకొని మనమందరం ఆ రోజు దివ్యంగా రాముని యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించిన తర్వాత జనవరి 22 రోజునే, ఆ రోజునే సాయంత్రం రాత్రిపూట దీపావళి పండుగకి ఏ విధంగా అయితే ఇల్లంతా దీపాలు అలంకారం చేస్తామో, 500 సంవత్సరాల్లో ప్రతి 100 సంవత్సరాలకు ఒక దీపం చొప్పున 500 సంవత్సరాలకు ప్రతిరూపంగా మన ఇంటి ముందు ఎంత బీదవాడైనా సరే, ఎంత బీదవాడైనా సరే మన ఇంటి ముంగట ఖచ్చితంగా ప్రతి హిందూ గృహం ముంగట 5 దీపాలు వెలిగించాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయించారు. సో మనం అదే సందేశాన్ని అక్షంతలు ఇవ్వడానికి వెళ్ళిన రోజే ప్రతి ఇంట్లో చెప్తాం. జనవరి 22 రోజు శ్రీరామచంద్రుని ప్రాణ ప్రతిష్టాపన ఉంది, మనం గుడికి వస్తాం. ఆ రోజు రాత్రి మన ఇంటి ముందు తక్కువలో తక్కువ 5 దీపాలను వెలిగించుకోబోతున్నాం. ఇంకా ఎక్కువ వెలిగిస్తామంటే వెలిగించుకోవచ్చు అంగరంగ వైభవంగా, ఎందుకంటే మన పండగ. ఆయన పుట్టిన ప్లేస్ లో ఇన్ని రోజులు ఒక టెంట్ కింద చిన్న విగ్రహం బాలరామచంద్రుని పూజించాం. విదేశీయులు మన దేశం మీద దండయాత్రకు వచ్చి మన ఆత్మాభిమైనటువంటి హిందువులకు ఆత్మాభిమైనటువంటి ఇప్పుడు జీవితంలో ఒక్కసారి చచ్చేలోపు కాశీ పోవాలంటాం. అక్కడ కాశీలో మన ఆత్మాభిమైనటువంటి దేవాలయాన్ని కూల్చేసి వాళ్ళ మతానికి సంబంధించిన చిహ్నాలు కట్టుకున్నారు. అదేవిధంగా అయోధ్యలో కూడా రామ మందిరాన్ని కూల్చేసి వాళ్ళ మతానికి సంబంధించిన చిహ్నాలు కట్టుకున్నారు. సో అప్పటి నుండి మనం ఎవరు పోరాడలే, కానీ 500 సంవత్సరాలుగా సాధులు సంతులు దీని వెనుక ఉండి ఎంతో పోరాటాలు చేసి ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. సో పోరాటం అయిపోయింది. మన అందరి పోరాట ఫలితంగా మనకు కోర్టు అనుకూలమైన తీర్పు వచ్చింది, రామ మందిరాన్ని నిర్మించుకున్నాం, మనందరి ఆత్మాభిమానం. కాబట్టి ఈరోజు ఏదైతే కార్యక్రమం జనవరి 22 చేయబోతున్నామో అది అందరం కలిసి అన్ని కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మన జీవనంలోనే రామాయణం భాగము, రాముడు మనందరి ఆత్మాభిమానం. కాబట్టి మనమందరం కూడా ఈ కార్యక్రమంలో ఖచ్చితంగా పాల్గొని ఏదైతే అయోధ్య తీర్థ క్షేత్ర ట్రస్ట్ నిర్వహించిందో ఈ కార్యక్రమాన్ని మనమందరం కూడా ఉక్కు నరాలు ఇనుప కండరాలు కలిగిన వ్యక్తిని యువకుడు అంటారు. సో యువకులందరూ కూడా ఇంకా ఎక్కువ బాధ్యత తీసుకొని ఈ ఏదైతే కార్యక్రమం ఉందో దాన్ని ఖచ్చితంగా దిగ్విజయం చేయాలి. కాబట్టి ఇట్లా ఇది మనం జీవితంలో రామకార్యం విన్నాం, హనుమంతుడు రామకార్యం చేశాడని విన్నాం. ఈ రోజు రాముడు స్పృశించిన అక్షంతలు ప్రతి ఇంటికి చేర్చడం కూడా రామకార్యమే. సో ఆ రామకార్యంలో మనం అందరం పరమ పవిత్రంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని, చేస్తారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ జై శ్రీరామ్.